Hello guys, good evening, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను.
నాకు ఏదో చేద్దాం.
నువ్వు హెయిర్ డ్రై చేయడానికి ఇప్పుడు క్యాంప్ వెళ్తున్నావా?
కాదు,
ఎత్తుకుంటాను.
కాదు, బయటికి తీసుకెళ్తాం కదా, ఏదో చేయాలి.
ఓకే, గీత అమ్మ ఏం చెప్తుందంటే మీకు హెయిర్ స్టైల్ చేయించుకుంటుంది వాళ్ళు, అప్పుడు హెయిర్ వాష్ చేసి హెయిర్ డ్రై చేస్తారు కదా, అది చెప్తున్నావు అంతేనా?
అంతే.
ఓకే, ఏ స్టైల్ కావాలి మరి హెయిర్? ఏ స్టైల్లో కావాలి హెయిర్?
పింక్.
పింక్ కావాలి. పింక్ కలర్ వేయించుకుంటావా? లేయర్స్ లా జుత్తుకి లేయర్స్ లాగా పింక్ వేయించుకుంటుందంట.
అమ్మా, అప్పుడు మనము ఫిష్గా ఉంటారు కదా.
నువ్వు నువ్వే స్టైల్ చేయించుకుంటావు? గుండు స్టైలా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి? హెయిర్ డ్రైవ్కి. ఏ ఊరు? ఏ ఊరు? వైజాగ్ వెళ్తున్నాం. హెయిర్ స్టైలింగ్కి బ్యూటీ పార్లర్కి వెళ్ళడానికి వైజాగ్ తీసుకెళ్తాను రండి మా ఆయన. మా ఆయనతో ఎట్లా ఉంటుంది అనమాట, ఇంకెక్కడ బాగోవట, వైజాగ్లో బాగుంటాయంట, అందుకోసం తీసుకెళ్తాను. బ్లూ కలరు పింక్ కలర్ అట. నాన్న దానికి నువ్వే కదా చెప్పావు, లేదు గీతకా నేను నీకు బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తున్నానే, ఇందాక బట్టి తినేస్తుంది. ఎందుకు ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నావు? కూతురికి హెయిర్ స్టైల్ చేయించడానికి వైజాగ్ తీసుకెళ్తున్నావా?
దానికి ఫంక్షన్ ఉంది, యాన్యువల్ డే ఏదో ఉంది కదా, గ్రాడ్యుయేషన్ డే.
గ్రాడ్యుయేషన్ డే అంట, దానికోసం హెయిర్ స్టైలా? కొత్త హెయిర్ స్టైలా?
నీట్గా ఉండాలి.
ఓకే
సతీష్ కూతురు అంటే ఎలా ఉండాలి?
బా దొరకడు, అందుకే వెళ్తున్నామండి. ఈ మధ్య ఇది ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. గీత ఎప్పుడు ఎక్సైట్మెంట్ ఉంటుంది.
ఒకసారి వాడికి మెసేజ్ పెట్టి ఇప్పుడు రావచ్చు.
ఫైనల్ గా వచ్చేసాం. గీతమ్మ స్టైల్ చేస్తే గానీ ఇంటికి వెళ్ళాలని కూర్చున్నాను. సో ఇంకా మా గీతమ్మ అయితే ఇంటికి వెళ్దాట, హెయిర్ స్టైల్ చేయించుకోకుండా ఏదో స్టైల్ చేసుకుంటుంది. చూపిస్తే చూడండి, గోలెట్టేస్తుంది. అందుకోసం ఫస్ట్ ఇక్కడ వచ్చాము. క్లిప్స్ పెట్టారు గీతమ్మకి. ఇది హాయ్, కొత్త లుక్ అనమాట గీతమ్మకి. ఇంతవరకు ఎప్పుడు చేయించలేదు. ఎప్పుడు జుట్టు తీపించేస్తుంటే సరిపోయేది కదా నాని. కానీ ఇక్కడ బాగుంది, మంచిగా పిల్లలకి కార్ మీద పెట్టేసి సర్వీస్ ఇస్తున్నారు అనమాట కదమ్మా. నచ్చిందా నీకు? నచ్చిందా? మనసులో మురిసిపోతుంది అనమాట మా గీతమ్మ ఆనందం ఎంత అంతలేదు. మిర్రర్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. నాకు అలా స్ప్రే చేస్తే గొప్ప ఇష్టం. మేడం అయితే నెయిల్ పెయింటింగ్ వేయించుకుంటుంది.
నీల్స్ కా నెయిల్ పాలిషా? Wow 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 super. ఏ చప్పట్లు కొడుతుంది. వావ్, కొత్త గీతం వచ్చిందండి. ఎక్కడికి వెళ్ళింది గీతమ్మా? వైజాగ్ వెళ్ళిపోయింది.
హెయిర్ సెలూన్ కంపెనీకి అయితే వచ్చిన తర్వాత ధరణి హెయిర్ చూసి, సో మీరు డైలీ హెయిర్ వాష్ అయితే సరిగ్గా చేసుకోవట్లేదు, తలస్నానం సరిగ్గా లేదని చెప్పేసి ఇప్పుడు తలస్నానం చేయిస్తున్నారు అనమాట. The Vizag hair salon, Madhavadhara branch.
Vizag hair company.
ఇక్కడ ఫస్ట్ అయితే మనకి బుక్ ఇస్తారు కదా, సో బుక్లో చూడండి, అబ్బాయిలకి అయితే నియర్లీ 4 పేజెసే ఉన్నాయి.
4,
అదే అమ్మాయిలకి చూడండి పెద్ద డిక్షనరీ లాగా పెద్ద బుక్లెట్ ఉందన్నమాట.
8 or 10.
ఇక తన హెయిర్ని అయితే క్లీన్ చేశారు. కామెంటరీ గీతూ బైక్కి అయితే స్పెషల్ సర్వీసెస్ అయితే ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ నెయిల్ పాలిష్ పిచ్చి అయితే వదలదు తనకి. ఉదయమే వేసాను కదా నీ గీతు, మళ్ళీ ఎందుకు వేయించుకుంటున్నావు? స్పార్కిల్సా ఇలా. నెక్స్ట్ మళ్ళీ మేము ఎక్కడికైనా వెళ్తాం కదా, సో జాతరలు గట్ట, అక్కడ ఈ జాతరలో ఇవి ఒక 20-30 కొనేస్తుంది, బెడ్ కిందన, తలగడ కిందన, బాత్రూంలో పెడుతుంది.
15 ఉంటాయి. నీకు ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత.
ధరణి అయితే ఇప్పుడు నీట్గా క్లీన్గా కటింగ్ చేయించుకుంటుంది. చిన్న చిన్నగా కట్ చేస్తున్నారు లేయర్ కట్ కోసమని. తను కొత్త లుక్ చూద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తుంది అనమాట. వద్దే కొత్త లుక్లు వద్దే, నీకు ఆ జిబ్బు జుత్తే కరెక్టే అని అంటే విందనమాట.
ఆయనే తీసుకొచ్చాడు దాన్ని, నిన్ను కొత్తగా చూడాలనుకుంటాను. రోజు చూసిన ఫేస్ చూస్తే బోర్ కొట్టేస్తుందంట, మరి ఏం చేస్తాను? కొత్తదనం కోరుకుంటుంది అతను. నేను
క్లిప్లు వేసుకొని ఎల్కేజీ పాపలకు తయారైంది అనమాట.
లాలీపాప్ ఒకటి తక్కువ.
తెప్పించిందా ధరణికి ఇప్పుడు హెయిర్ స్టైల్ ఇది నచ్చింది అనుకోండి, ఇంకా మరి నైట్ పడుకోదనమాట.
వద్దు.
రేపు మార్నింగ్ వరకు అలా ఉండిపోద్ది, మరి స్నానం చేయదు. చూడండి ధరణిని అయితే చాలా క్యూట్గా అయితే రెడీ చేశారు. ఎంత క్యూట్గా వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, but she was looking pretty.
అసలు షార్ట్స్ లో వచ్చిందండి ఇది, లాంగ్ లో ఇప్పుడు ఇలా
Happy always you makes us happy.
We need to take photo. Rohit మళ్ళీ ఇక్కడ ఉంది.
एक बार मारना था मेरे को इधर। Hair is good but బాగా తినారా?
తింటున్నా ఫుల్గా.
ना, very good, nice, happy to see you. మళ్ళీ నెక్స్ట్ టైం హైలైట్ చేద్దాం.
ఓకే.
సరే.
అంటే ఒక నిమిషం పోల్చుకోలేకపోయింది అనమాట ధరణి అని చెప్పేసి. సో ఏ రకంగా పాలు మానేస్తుందేమో అనుకున్నాను, బట్ ధరణి ఏమో యాజ్ యూజువల్గా తన తింగర తింగర మాటలతో దాన్ని అట్రాక్ట్ చేస్తుంది అన్నమాట.
తల్లి ప్రేమ. కానీ వావ్, నేను ఈ లుక్ లో ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. వావ్, ఈ లుక్.
గీత లెనిషాకి అయితే ఇప్పుడు డౌట్ వచ్చింది, మా అమ్మ నేట్ చేస్తాను సంథింగ్ అని. అందుకనే తన్ని కొత్త స్టైల్లో చూడగా నీకు తట్టుకోలేకపోతుంది అనమాట. దాన్ని న్యూ లుక్ అయితే చూడండి, బాగుంది. అలాగే గీతు లుక్ కూడా చూడండి. గీతు నీరు చూపించు. Yes, cute.
Cute.
Your brother is here.
Okay, thank you.
My pleasure. Keep coming.
Okay okay.
Welcome. Keep coming.
వైజాగ్లో మేము చేసుకోవడం ఇదే రెండోసారి. ఫస్ట్ టైం అక్కడ, సెకండ్ టైం.
అంతే. ఇప్పుడు నేను నాకు తెలియదు ఇవంతా, బట్ బాగున్నాను అనమాట, కొత్తగా కనిపిస్తున్నా. Okay, thank you, bye.
Yeah, thank you, bye.
Bye.
బాగాలేదు చూడు అంత చక్కగా. నేను ఎక్కడికి వచ్చా?
ధరణి ఇప్పుడు నీకు
నానే మా నాన్న కోసం ఎంతగానో వెయిట్ చేస్తుందో తెలీదు. టైం అయితే 11 అయిపోయింది నైట్. ఏంటి సీతపురం వద్దా?
సేపు వెళ్ళిపోతుంది. మళ్ళీ 4 రోజులు అయిన తర్వాత వచ్చేద్దాము.
ఎక్కడ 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 అని అడుగుతుంది మాకు.
నిజంగానే.
ఎక్కడున్నారు లేని తాత
కనిపించింది.
కనిపించరా?
ఏమిసా?
గీత మంచి వాళ్ళలేదు నువ్వు ఇంకా.
ఎవలాలే ఎవలాలే.
మళ్ళీ గీతు
అక్క ఏటి అయ్యింది? ఏంటి నాయన?
hairstyle చేసుకున్నా.
ఏదైనా చేస్తావే నువ్వు?
కాదు, అల్లక్కడే స్టైల్ ఉంది.
మీ అమ్మకి మించిపోయావా?
మీ అమ్మకి మించిపోయి నువ్వు దానికి. ఇంకొచ్చామన్నమాట ఫైనల్గా. ఇంకా పడుకుని పోవడమే. ఈరోజు ఈ జుత్తుని చూస్తుంటే ఆస్వాదిస్తుంటే పడుకుని పోతాను అనమాట, అంతే.
చేస్తాం.
తల మరి వాడుతుంది కదా, నలిగిపోద్ది.
నలిగిపోతుందని కూర్చొని పడుకుని పోతాను నేను ఈ రోజుకి.
ఆ తట్టి
కానీ ఎన్ని లేయర్స్ వచ్చాయి చూసారా? Wow, nice.
అబ్బా, ఎక్కడే?
చూపించిన.